క్షవరం అయితెగాని వివరం తెలియలేనట్టు ప్రతిరోజు పక్క వీధిలో ఉన్న పంకజమాంటి పచారీ కొట్టుకెళ్ళి సరుకులు తెచ్చుకునే నాకు పంకజమాంటి ప్రతి సరుకు మీద పది రూపాయలు ఎక్కువేస్తుంది. అంటే నెలకి ఎట్లేదన్నా పది వందల వరకు ఎక్కువ అవుతుంది. సంవత్సరానికి పదివేల. దీంతో పట్టుచీర కొనుక్కోవచ్చు కదా అని పథకమేసి పని గట్టుకుని మరి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న డీమార్ట్కి వెళ్ళానండి. అక్కడికి వెళ్తే కానీ అసలు విషయం బయటపడలేదండి. ఏమైందంటే, అవసరం ఉన్నవి లేనివి, పనికొచ్చేవి పనికిరానివి మొత్తం అన్నీ బుట్టలో నింపేసి బయటకు వచ్చేసరికి అనుకున్న దానికన్నా ఐదు వేలు అధికమైపోయాయండి. అప్పుడు అర్థమైందండి మా ఆడాళ్ళకి ఆత్రం ఎక్కువ, ఆఫర్లు చూస్తే అస్సలు ఆగలేమని. ఇదిగో ఆ డీమార్ట్లో నుంచి తెచ్చిన ఆనముత్యంలో ఒకటేనండి ఈ మిల్క్ పుడ్డింగ్ పౌడర్. పిల్లలు స్నాక్ లాంటివి ఏమైనా అడిగితే కేక్లా ఉండి క్యారమిల్ కేక్ ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. అవునండి, మీరు కూడా డీమార్ట్కి వెళ్తే నాలాగేనా? ఒకసారి నాలాగున్న వాళ్ళు ఒక లైక్ వేసుకోండి.